సార్, బుధవారం రోజు వరద ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
లెవెన్కి స్టార్ట్ అయింది, లెవెన్ ఓ క్లాక్కి.
లెవెన్కి. అంటే మీరు మార్నింగ్ నుంచి చూస్తున్నారా భారీ వర్షం కొడుతుంది?
వాటర్ ఏం భారీ వర్షం లేదు. అక్కడ తిమ్మపల్లి గడ దిగడం వల్ల హైవే వాటర్ డివైడర్ వల్ల ఇక్కడ వచ్చేసినాయి వాటర్.
ఇక్కడ వచ్చేసినాయి. అంటే ఇక్కడ డివైడర్లు కూడా ఊలిపోయినాయి, అక్కడ వాటర్ వెళ్ళిపోతున్నాయి చూసారా?
లేదు లేదు, డివైడరు మన మున్సిపల్ తీయడం వల్లనే నీళ్ళు తగ్గినాయి.
ఓకే. అంటే మీకు దాదాపు ఇక్కడ టూ మీటర్స్ వరకు వచ్చా ఇంట్లో లీటర్ వాటర్?
ఇంట్లో టూ మీటర్స్ వచ్చినాయి.
Two metres.
ఇక్కడ కంపౌండ్లో బ్రిజా కారు పెడితే కూడా మునిగిపోయింది. ఇక్కడ కంపౌండ్లో కారు ఉన్నది గేట్ వల్ల.
కానీ బిజాకర్ అయితే ఉంది కదా గేట్ వల్ల.
మా కాలనీ మొత్తం ఆరు కార్లు కొట్టుకుపోయినాయి.
ఓకే. అంటే మీరు వాటర్ వచ్చిన తర్వాత వెంటనే పైకి వెళ్ళిపోయారా?
ఆహా, మేము బయట వాకిట్లో వచ్చింది ఫస్ట్, లోపలికి వచ్చే లోపు మేము ఐటమ్ తీద్దామని లోపల లోపలికి వచ్చేసాం.
ఓకే.
వాడు ఆగలేదు ఇక.
ఓకే,
విత్ ఇన్ ఒక ఫైవ్ నుంచి ఎయిట్ మినిట్స్ అంతే.
వచ్చింది. అంటే తర్వాత పైకి వెళ్ళారు.
గోడ మీకు నుంచి అట్లానే పైకి వెళ్ళిపోయినాం. ఇక వెనకకి వెళ్ళి వెనక వాళ్ళు కూడా నిచ్చెన వేసి వెనక కాలనీలో వాళ్ళందరికీ తీసుకున్నాం పైకి. ఇంట్లో రెండు బిల్డింగ్ల మీద
సో మీరు ఎప్పటి వరకు పైన ఉన్నారు?
నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఉన్నాం.
తర్వాత వరద తగ్గుముఖం పట్టిందా?
కొంచెం ఇక్కడ బయట త్రీ ఫీట్ వరకు వచ్చినాయి. అప్పుడు జేసీబీ వచ్చి జేసీబీ తీసుకెళ్ళారు వాళ్ళు.
వెళ్ళారు. అంటే పునర్వాస కేంద్రానికి వెళ్ళారా, మీ చుట్టాల ఇంటికి వెళ్ళారా?
ఆహా లేదు, చుట్టాలు బంధువులు ఇంటికి వెళ్ళాం. అందరూ కాలనీ వాళ్ళందరూ ఎవరి బంధువులు ఇంటికి వెళ్ళారు.
తర్వాత మా గురువారం మార్నింగ్ వచ్చారా?
నిన్న మార్నింగ్ వచ్చాం మళ్ళీ.
సో ఎట్లుంది లోపల మొత్తం బురద కనిపిస్తుంది.
ఇది చూడండి, మీరు కెమెరాకి చూపించండి, ఇది కెమెరాతోనే కనిపిస్తుంది ఇక ఎంత.
సో రెండు లక్షలు
ఆస్తి మినిమం అందరికీ ఒక ఇంటికి మినిమం లక్ష, హైయెస్ట్ అంటే కాలు కొట్టుకునే వాళ్ళకైతే ముప్పై లక్షల వరకు అయింది.
ఇంట్లో సోఫా, రిఫ్రిజిరేటర్, టీవీ
my ఒక హార్వెస్టర్ పోయింది, ట్రాక్టరు, బ్రిజా ఇంట్లో వస్తుంది పోయినాయి, మొత్తం మునిగిపోయింది అన్న.
అంటే కొట్టు కొట్టుకెళ్ళయ్యా.
హార్వెస్టర్ కూడా అక్కడ ఉన్నది, హార్వెస్టర్ మునిగిపోయింది.
సో అంటే రిపేర్ చేయించాలి మళ్ళీ, మ్యాక్సిమం చేయాలి.
నా వరకు అయితే రెండు నుంచి రెండు యాభై అవుతున్నాయి అన్న.
అవును. అంటే దాదాపు ఇంటికి లక్ష వేసుకున్నా కూడా దాదాపు ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయండి?
రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై, నలభై ఎనిమిది ఏళ్ళు ఉన్నాయన్న.
అంటే భారీ నష్టమే. సో అంటే గవర్నమెంట్ ఏమైనా కాంపెన్సేట్ చేస్తాను?
బాగా ఇష్టం అన్న. మా పక్కింటి వాళ్ళ కారు కొట్టుకుపోయింది వీళ్ళది.
సో వీళ్ళందరికీ ఉందా ఇన్సూరెన్స్ ఉందా కారు?
ఇన్సూరెన్స్ పని చేస్తుందో లేదో తెలియదు అన్న. ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి వెహికల్ అన్న.
దీనిపై కూడా గవర్నమెంట్ మాట్లాడాలి కదా, అంటే గవర్నమెంట్ మాట్లాడాలి కంపెనీలతో, ఎందుకంటే
గవర్నమెంట్ మాట్లాడినా ఏం ఇయ్యరు అన్న వాళ్ళు. ఇన్సూరెన్స్ వాళ్ళు ఇప్పిస్తే బాగుంటుంది అన్న, గవర్నమెంట్ వాళ్ళు ఇప్పిస్తే బాగుంటుంది అన్న.
సో ఎట్లా ఆ రోజు వర్షం ఆ రోజు వర్షం బాగానే ఉంది అసలు, ఎట్లా ఉంది
వర్షం తక్కువ ఉన్నది, వర్షం ఇబ్బంది కాదు. చెరువు గట్ట దిగిపోవడం వల్ల అవే వాటర్ ఇట్లా వచ్చేసినాయి. ఇక పైన ఏంటంటే అది మునిగిపోయింది అది అది.
అంటే కేవలం కట్టది. ఓకే.